ప్రజా సమస్యలపై నిత్యం పోరాడుతున్న గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డిపై అవాకులు చెవాకులు మాట్లాడిన ప్రతాప్ రెడ్డి మీ తీరు మార్చుకోవాలని Gajwel market committee chairman Narender Reddy అన్నారు. శనివారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో Gajwel market committee chairman Narender Reddy, vice chairman Sardar Khan, senior నాయకులు కొండపాక శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ శ్రేణులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గజ్వేల్ పోరుబాట పాదయాత్ర నిర్వహిస్తున్న గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే పాదయాత్రపై తప్పుడు మాటలు మాట్లాడడం సరికాదని, గజ్వేల్ ఎమ్మెల్యేగా గెలిచిన కేసీఆర్ ప్రజలకు అందుబాటులో లేకపోవటం, అసెంబ్లీకి రాకుండా ఉండటాన్ని నిరసిస్తూ కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి రావాలని నిర్వహిస్తున్న పాదయాత్ర మీద విమర్శలు చేయడం మానుకోవాలని, నర్సారెడ్డిని వ్యక్తిగతంగా దూషించడం సరికాదని, ఇలాంటివి మళ్లీ పునరావృతమవుతే సహించేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి నక్కా రాములు గౌడ్, నాయకులు గాడిపల్లి శ్రీనివాస్, జంగం రమేష్, శ్రీనివాస్ రెడ్డి, సుఖేందర్ రెడ్డి, గుంటుకు శ్రీనివాస్, నాగరాజు నేత, అరుణ్, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నిన్న మొన్నటి నుంచి రెండు రోజుల ముందు నుంచి మన గజ్వేల్ ఎమ్మెల్యే కనబడతలేడు అనే విషయంలో అటు బీజేపీ వారు కానీ యూత్ కాంగ్రెస్ వారు కానీ అందరూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. అదే క్యాంప్ ఆఫీస్ దగ్గర ఎమ్మెల్యే ఉండాలి, ఎమ్మెల్యే ఉన్న ప్లేస్లో ఎవరో కూర్చుంటారు అనే ఉద్దేశంలో బీజేపీ వారు కూడా దానికి టూలెట్ బోర్డు వేసి వచ్చారు. దాన్ని మేము స్వాగతిస్తూ మేము కూడా మా యూత్ కాంగ్రెస్ వాళ్ళు ఆధ్వర్యాన అందరూ ప్రతి ఒక్కరు యూత్ కాంగ్రెస్ వాళ్ళు ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కనబడుతున్నాడు ఎమ్మెల్యే అనే ఆలోచనలో వాళ్ళు కూడా జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా మన గజ్వేల్ ప్రాంతంలో గత పది సంవత్సరాల కింద రెండు పది సంవత్సరాలు రెండు టర్ములు సీఎంగా ఉన్న మన కేసీఆర్ మన డెవలప్మెంట్ చేసినా చేసినా అని చెప్పుకుంటారు. బెరీజ్ వేస్తే సిద్దిపేటకు గజ్వేల్కు బెరీజ్ వేస్తే డెవలప్మెంట్ అంటే కూలగొట్టిరు తప్ప నిలబెట్టలేదు. ఏం కూలగొట్టిరు? బస్ స్టాండ్ కూలగొట్టిరు, బస్ స్టాండ్ లేదు. ఆడిటోరియం అన్నాడు, ఆడిటోరియం కట్టి వేస్ట్. ఎందుకంటే ఆడిటోరియం బస్ స్టాండ్ కూలగొట్టి బస్ స్టాండ్ తీసుకుపోయి తూప్రాన్ రోడ్లో కట్టిండు. ఉత్త అక్కరా అనే ప్లేస్లలో డెవలప్మెంట్ చేసిన ఒక షో చేసిర్రు. ఆడిటోరియం పెట్టి అద్దాలు పెట్టేది తప్ప ఆడిటోరియం లేదు. అదే హరీష్ రావు గారు ఆయన దగ్గర ఆరు నెలల బస్ స్టాండ్ కట్టుకున్నాడు. ప్రతి పబ్లిక్ అవసరం ఉన్న విషయం ఏంటంటే బస్ స్టాండ్ అవసరం. ఇవన్నీ చేయలేక ఇవన్నీ చేయలేక లేడు. అయిపోయినా మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు కూడా పదిహేను నెలలు అవుతుంది ఎమ్మెల్యే గెలిచి ఆయన ఏమంటున్నా పోదాం, ఇన్ఛార్జ్ ఉన్నాడు నర్సారెడ్డి ఇన్ఛార్జ్ ఉన్నాడు అని ఒక నాయకుడు మాట్లాడుతుండు. అయితే ఏమవుతుందంటే ఆయనకు నిన్న మొన్న బీజేపీ వాళ్ళు టూలెట్ బోర్డు వేసినాక నన్ను ఎల్లనిస్తలేరు, నాకు అలా ఓడిస్తలేని ఉద్దేశంలో వీళ్ళు పాదయాత్ర చేస్తున్నారని చెప్తుండు తప్ప నువ్వు అర్హునివే కావు దాంట్లో. ఒకవేళ నువ్వు నువ్వు కాదు పోదలుచుకుంటే మన ప్రాంతంలో ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు యాదవరెడ్డి గారు అంటే ఎమ్మెల్యే, ఆయన అర్హుడు. ఆ క్యాంప్ ఆఫీస్లో కూర్చొని మన గజ్వేల్ ప్రాంత సమస్యలు మాట్లాడుతందుకు ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు అర్హుడు. Who is Pratap Reddy? నువ్వైతే అర్హుని కావు, ఏం మాట్లాడుతాను అర్హుని కావు, నువ్వు గెలిచినోని కాదు, రేపు అర్హుని కాదు. ఒక సందర్భంలో ఇలా నర్సారెడ్డి గురించి నువ్వు మాట్లాడుతున్నావు ప్రతాప్ రెడ్డి. అన్న అంటున్నా, అన్నవే నాకు. అయినా ప్రతాప్ రెడ్డి అనే సందర్భం ఎందుకు వస్తుందంటే నువ్వు తప్పుడు మాట్లాడుతున్నావు కనుక మాట్లాడుతున్నా. నిన్ను ఆయన నీ గురించి టిఆర్ఎస్ పార్టీల కార్పొరేషన్ పదవి వదులుకొట్టి నిన్ను నువ్వు గెలిచినా సరే అని నీ గురించి వచ్చిండు పార్టీలకు. నువ్వు వచ్చినావు, ఆయన ఇంటికి వచ్చినావు, ఆయన ఇంటికి వచ్చి బతిలాడినావు, నువ్వు వస్తేనే నేను గెలుస్తాను, వస్తేనే నీ గురించి నీ ఎంబడి తిరిగిండు. సరే, నీ దురదృష్టమో మన పార్టీ దురదృష్టమో నువ్వు ఓడిపోయినావు, మళ్ళీ అదే కేసీఆర్ గెలిచిండు.
నీ ఉసురు ఊగవద్దు ప్రతాప్ రెడ్డి. ఇలా నేను మాయమాటలు చెప్పి ఎర్రవల్లి కావచ్చు, వేములవాడ కావచ్చు, వేడిగల కృష్ణపురం కావచ్చు, లక్ష్మణ్ కావచ్చు, అందరు ఉసురు తగులుతుంది. ఎందుకంటే కమిషన్ కోసం నువ్వు వ్యాపారం చేసినావు, మేము చేయలే, మా నష్టం చేయలే. నువ్వు కమిషన్ కోసం వ్యాపారం చేసి కమిషన్ ఆర్జించి అలా వాళ్ళ నోట్ల మన్ను పోసినావు. చూడ పొద్దున ఈరోజు నేను చెప్తా కదా, ఇరికే ఇరికే రాని మార్కెట్ వెనకాల చెప్తాను మాట్లాడదు కదా, కూలి దొరకపో గజ్వేల్ ఇవాళ వందల మంది కూలి కోసం ఎదురు చేస్తూ ఏడిపోదాం ఏడిపోదాం అని ఇవాళ ఉసురు నీకు తగ్గుతుంది, ఫస్ట్ నీకు తగ్గుతుంది, తర్వాత కేసీఆర్ తగ్గుతుంది. మేము కేసీఆర్ విమర్శిస్తాము సార్, నువ్వు ఎమ్మెల్యే ఎమ్మెల్యే పని పనిచేయి. ఒక ఎంఆర్ఓ ఉంటాడు, ఏం చేస్తాడు? ఆయన మండల పనులు అందరికీ న్యాయం చేస్తాడు, మంచోడికి వచ్చిన సమాధానం చెప్తావు. నువ్వు మాకే దొరకవైతే, మీ పాటలకే దొరకవు, మాకే దొరుకుతావు. మేము చేసే పోరు బాట నిన్ను నిన్ను నీ పదవి గుంజుకోవడం కాదు, నువ్వు మేల్కోవాలి. కుంభకర్ణకు వండుకున్నావు, మేల్కొని జనంలోకి రా, గజ్వేల్ ప్రజల కష్ట సుఖాలు చూడమని చెప్తున్నాం మేము ఇలా.
మా ప్రియతమ నాయకుడు సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు తుమ్కుంట నర్సారెడ్డి గారు చేపడుతున్నటువంటి పోరు యాత్ర ద్వారా ఈరోజు ప్రజలను చైతన్యపరుస్తూ గత పదిహేను నెలలుగా గజ్వేల్ ప్రజలు ఎన్నుకోబడినటువంటి శాసనసభ్యుడు ప్రజలు కనబడతలేడు అని, ప్రజలు చైతన్యవంతులు అవుతున్నారని గ్రహించి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ అగ్రనేతలు హరీష్ రావు, కేటీఆర్, కవిత లాంటి నాయకులు స్థానిక నాయకులపై చివాట్లు పెడుతుంటే ఈరోజు మా గజ్వేల్ ఉన్నటువంటి ఒక రూపాయికి పనికిరాని నాయకుడు ఈరోజు ప్రజానాయకుడైనటువంటి మా నర్సారెడ్డి గారిపై విమర్శలు చేస్తుంటే దయ్యాలు వేదాలు పలికినట్టు ఉంది. ప్రతాప్ రెడ్డి గారు మీ స్థాయిని ఆలోచించి ఈరోజు మా నాయకుడి గురించి మాట్లాడాలి. ఆనాడు ఏదో కారణాలతోటి మా నాయకుడు టీఆర్ఎస్ పార్టీలో పోయినా అక్కడ గౌరవం లేదు అని నువ్వు రెండు వేల పద్దెనిమిదిలో స్వయంగా ఆయన ఇంటికి వెళ్ళి ఈరోజు ఈ దొరతోటి గజ్వేల్ ప్రజలు ఆగమిస్తున్నారని నువ్వు బతుకులాంటి కాలు ముక్కితే ఆర్టీసీ చైర్మన్గా ఉన్నటువంటి మా నర్సన్న జీతభత్యాలు వదులుకొని కేవలం నిన్ను గెలిపటానికి, కాంగ్రెస్ పార్టీ గుర్తును కాపాడటానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరి నీ కొరకు పనిచేయడం జరిగింది. ఆ విషయాలు మర్చి ఈరోజు అన్నం పెట్టిన చేతికి సున్నం పెట్టే బాపతి నువ్వు ఈరోజు నర్సారెడ్డి గారి గురించి మాట్లాడుతుంటే గజ్వేల్ ప్రజలు అసహించుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నీ గత చరిత్ర గజ్వేల్ ప్రజలకు అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈరోజు మా నర్సన్న గురించి, నర్సన్న చేస్తున్నటువంటి అవినీతి గురించి మాట్లాడుతున్నావే, నీకు దమ్ము ధైర్యం ఉంటే కేవలం మీడియా ముందు మాట్లాడడం కాదు, రా మా బహిరంగంగా చర్చించుకుందాం. ఎందుకంటే నువ్వు పుట్టినప్పుడు, నర్సన్న పుట్టినప్పుడు మీ ఇద్దరు ఆస్తి ఎంతో ప్రజలకు తెలుస్తుంది. ఎవరు రాజకీయాల్లో తమ ఆస్తులు కోల్పోయారో ప్రజలకు తెలియాలి. ఈరోజు నువ్వు ఈ స్థాయి నుండి ఏ స్థాయికి వచ్చినావో, నర్సన్న ఏ స్థాయి నుండి ఏ స్థాయికి వచ్చినో గజ్వేల్ ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేదు. గజ్వేల్ ప్రజలకు అందరికీ తెలుసు ఆయన రాజకీయ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి. ఈరోజు నీ రాజకీయ జీవిత ఆరంభం నుండే ఒక అవినీతి మాయా మచ్చగానివి. గతంలో కూడా టీడీపీ హయాంలో టీడీపీ ఎమ్మెల్యే గారిని మత్తు మందులు ముంచి ఈరోజు నువ్వు చేసిన అవినీతి అక్రమాలు గజ్వేల్ ప్రజలకు తెలుసు.
వాళ్ళు అయిపోయింది, వాళ్ళ పార్టీలు.
నీ బోరు బండ్ల వ్యవహారాలే కానీ, దొంగ రిజిస్ట్రేషన్ రియల్ ఎస్టేట్ వ్యాపారమే కానీ ఈరోజు ప్రజలకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడాలి. గజ్వేల్లో నీ స్థాయి లేదు నువ్వు మాట్లాడటానికి. ఎందుకంటే ఈరోజు గజ్వేల్కి ప్రజలు ఎన్నుకున్నటువంటి శాసనసభ్యుడు, శాసన మండలి సభ్యుడు ఉన్నాడు. వాళ్ళిద్దరు మాట్లాడిన తర్వాత నువ్వు మాట్లాడాలి తప్ప నువ్వు ముంగటికి వస్తే ప్రజలు సహించారని దమ్ముంటే కేసీఆర్ గారిని పిలిపించి గజ్వేల్లో ఉన్న సమస్యలపై రివ్యూ చేయించాలి. అది నీకు దమ్ముంటే చెయ్యి, లేకపోతే ఇంట్లో కూర్చో. కనీసం మేము ఎమ్మెల్సీ యాదవ్ గారిని కోరుతున్నాం, ఇలాంటి బోకట పక్కన పెట్టి మీరు ముందుకు వచ్చి రాజకీయం చేయండి. దీంతో మీ పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. మీరు ఒక శాసన మండలి సభ్యులు, మీకు ప్రోటోకాల్ ఉంది, మీరు పబ్లిక్ తోటి అధికారులతో చర్చించి సమస్యలు పరిష్కరించగలరు. అదే ప్రతాప్ రెడ్డి రాజకీయ బ్రోకర్ గా ఉంటున్నారు. దీనికి మీ రాజకీయానికి మీ పార్టీకి చెడు కలుగుతుంది. మీ అధిష్టానానికి చెప్పి ఆయన పక్క పెట్టిస్తేనే మీ బీఆర్ఎస్ పార్టీకి ఎంతో కొంత పలుకుబడి ఉంటుంది. ఎందుకంటే రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ చాప్టర్ క్లోజ్ అవుతుంది. పది పదిహేను నెలల నుండి శాసనసభ్యులు లేకపోవడంతో మీ యొక్క వ్యవహారం బయటపడ్డది. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది. అన్ని స్థానిక సంస్థ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం అవుతుందని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.